నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. పుష్టిగా ఉండే ఆరోగ్యం పౌష్టికాహారంతోనే సాధ్యమవుతుంది. కానీ ఇప్పుడు పండుతున్న పంటలలో పోషకాలు తక్కువగా, రసాయనాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఫలితంగా కొత్త కొత్త ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్న పరిస్థితి. తోడుగా కరోనా వంటి వైరస్లు మన ఆహారంలో పోషకాల సామర్థ్యానికి పరీక్షగా మారాయి. అయితే ఇంతటి విపత్కర పరిస్థితుల్లోనూ ఇంటి పంటలు రక్షణగా మారుతున్నాయి. ఆ విధంగానే నగరాలలో కూడా పెరటి, మిద్దె తోటల విస్తరణ పెరుగుతూ వస్తోంది. ఇదే కోవలో హెచ్ఎంటీవీ నేలతల్లి మిద్దె తోటల కార్యక్రమాలతో స్ఫూర్తి పొంది ఇంటిల్లపాది ఇంటి పంటలు సాగు చేస్తున్నారు హైదరాబాద్ బోడుప్పల్కి చెందిన ఉష. కేవలం సాగు చేయడమే కాకుండా ఇంటి పంటనే ఇంటీరియర్ డిజైన్గా మార్చుకున్న వీరి మిద్దె తోటపై ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చిన్ననాటి నుండి మొక్కల మధ్య పెరిగిన అలవాటు, పలు మిద్దె తోట కార్యక్రమాలతో పాటు హెచ్ఎంటీవీ నేలతల్లి ఇంటి పంట కథనాలు ఇచ్చిన ప్రేరణ, ఇవన్నీ నగరానికి చెందిన ఉషకి మిద్దె తోటలు పెంచడానికి కారణమయ్యాయి. చిన్న పూల మొక్కలతో మొదలై అరుదైన ఔషధ మొక్కలు పండిస్తుంది. మరి వీరి మిద్దె తోటలోని మరిన్ని విశేషాలు ఆమె మాటల్లోనే తెలుసుకుందాం పదండి.
ఇండోర్ ప్లాంట్స్, ఈ పూల మొక్కలతో ఫస్ట్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినాక తర్వాత కొన్ని రోజులకి ఇలాగే టీవీస్లో, హెచ్ఎంటీవీలో నేల తల్లి ప్రోగ్రాము ఇవన్నీ చూసేవాళ్ళం. చూసి లేదు నేను కూడా కూరగాయలు స్టార్ట్ చేసుకోవాలి, సో that మనకి ఇంటి వరకు సరిపోయే వరకు ఉన్నా చాలు అన్న ఉద్దేశంతో, దట్టు బయట మార్కెట్లో ఈ ఆకుకూరలు అవి చూస్తుంటే వాళ్ళు కెమికల్స్ అవి వేసేసి బాగా పురుగుల మందులని, ఈ డిఏపీలు, యూరియాలు ఇవన్నీ వేసేసరికి చాలా రకాలైనటువంటి కాంప్లికేషన్స్ వస్తున్నాయి హెల్త్లో. కాబట్టి లేదు స్టార్ట్ చేయాలి ఎలా అయినా సరే కూరగాయలు కూడా అనేసి ఫస్ట్ వంకాయలు, తర్వాత టమాటాలు. ఇవేంటంటే మనము బయట నుంచి కూరగాయలు తెచ్చుకుంటాం కదండి, అవి కట్ చేసినప్పుడు వచ్చినటువంటి గింజలు వేసుకున్నా సరే మనకి ఈజీగా వచ్చేసేటువంటి మొక్కలు అన్నమాట. వీటితో పాటుగా మన ఎండు మిరపకాయల్లో ఉంటాయి కదా గింజలు, మిరపకాయ గింజలు, అవి వేసినా కూడా మనకి మిరపకాయలు వచ్చేస్తాయి. సో అలా ఈ మూడిటితో స్టార్ట్ చేశాను అనమాట. టమాటాలు, వంకాయ, పచ్చిమిర్చి వేసుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్లో. వాటితో అవి బాగా వచ్చాయి అన్నమాట. అవి బాగా వచ్చేసరికి ఇంకొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది. తర్వాత చిన్నగా ఈ బెండకాయలు, గోరుచిక్కుడుకాయలు ఇట్లా కొద్దిగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పెంచుకుంటూ ఉండడం వల్ల ఇవాళ ఇలా ఈ గార్డెన్ని మటుకు నేను ఏర్పాటు చేసుకోగలిగాను. ఇంకా నా దగ్గర చాలా ఉండాలి మొక్కలు, ఇప్పుడున్నవి కాసినే, అంటే పళ్ళ మొక్కలు ఉన్నాయండి చాలా వరకు. తర్వాత ఇండోర్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి, మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి, తర్వాత ఫ్లవరింగ్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి. వీటితో పాటుగా నా దగ్గర ఎక్స్క్లూజివ్ అంటే నేను 2010 నుంచి పెంచుతున్నటువంటి అడేనియమ్స్ ఉన్నాయి. సో ఇలా అంటే మనం వాటికి ఎంత కేర్ చేస్తే అవి మనకు అంత బాగా రిజల్ట్ అనేది ఇస్తూ ఉంటాయి. సో అలా ఈ గార్డెన్ మటుకు ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి.
తర్వాత వచ్చేసి ఇది అంతా కూడా అరేంజ్ చేసుకోవడానికి నాకు ఒక రీజన్ ఉందండి. నేను కూరగాయలు స్టార్ట్ చేయగానే కోతులు వచ్చేవి. చాలా వరకు కోతుల ప్రాబ్లం చాలా ఉందండి. అలా రావడం వల్ల లేదు ఆ వచ్చిన కాయల్ని అవి తీసేసుకుంటూ, అంటే తింటే పర్వాలేదు, తుంపేసి వెళ్ళిపోతూ ఉండేవి. దాని గురించని ఫస్ట్ నేను ఇంకా అప్పటితో ఆపేసి తర్వాత ఫస్ట్ ఇది చేయించుకున్నానండి. ఐరన్ మెష్ అనేది చేయించుకున్నాను. ఐరన్ మెష్ చేయించుకున్నాక దాంట్లో కూరగాయని లోపల వైపు పెట్టుకుని ఇండోర్ ప్లాంట్స్, తర్వాత క్రోటన్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ బయట అరేంజ్ చేసుకోవడం జరిగింది. పూల మొక్కలు అలా అరేంజ్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఇలా నాకు ఈ హ్యాంగింగ్ ప్లాంట్స్ అన్న కూడా చాలా ఇష్టము. సో ఇలా అక్కడక్కడ కూడా హ్యాంగింగ్స్ అరేంజ్ చేసుకోవడం జరిగింది. సో that అంటే నాకు అలా పందిరి అవకాశం ఉంది కాబట్టి నేను అలా అరేంజ్ చేసుకున్నాను. తర్వాత మా మ్యాక్సిమం రేర్ ప్లాంట్స్ అన్నీ తెచ్చుకున్నానండి. మెడిసినల్ ప్లాంట్స్లో చాలా వరకు రేర్ ప్లాంట్స్ తెచ్చుకున్నాను. అంటే మనకి దొరకనివి ఉంటాయి చూడండి, అలాంటివి పెంచుకుంటే అట్లీస్ట్ మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఒక ఐడియా ఇచ్చిన వాళ్ళం అవుతాము. మన దగ్గర ఇంత వాల్యుబుల్ థింగ్స్ ఉన్నాయి, వాటిని మనము కేర్ చేయకుండా అలా వదిలేస్తే అసలు ఫ్యూచర్ జనరేషన్స్కి ఉన్నాయి అనే విషయం కూడా తెలియదు అనమాట. కాబట్టి మనం అలాంటివి పెంచుకుని వాళ్ళకి వీటి గురించి ఉపయోగాలని అలా ఇస్తే చాలా బాగా నెక్స్ట్ జనరేషన్స్ కూడా కొద్దిగా ఇన్స్పైర్ అయ్యి చేసుకుంటారనే ఉద్దేశంతో నేను ఇది చేస్తున్నానండి.
మొక్కలు పెంచడమే కాదు, వాటి సంరక్షణ కూడా అతి ముఖ్యమైన పని. అందులోనూ మొక్కల పాలినేషన్ విషయంలో జాగ్రత్తలు అవసరం. అప్పుడే ఇంటి పంటల్లో దిగుబడి బాగుంటుంది. అయితే పూల మొక్కలు పెంచడం ద్వారా మిద్దె తోటలకు ఎనలేని లాభాలు కలుగుతాయంటున్నారు నిర్వాహకురాలు ఉష. ఈ క్రమంలో పూల మొక్కల ఉపయోగాలతో పాటు వీరి మిద్దె తోటలో సాగు చేస్తున్న వివిధ రకాల మొక్కల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే ఇది ఇక్కడ మీరు చూస్తున్నది ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. అంటే బాల్కనీ ఒక సిట్టింగ్ లాగా వస్తుంది ఇక్కడ, సిట్అవుట్ లాగా. సో అక్కడ వచ్చేసి నేను కొద్దిగా ఎయిర్ ప్యూరిఫైయర్స్ ఒకటి, మెడిసినల్ ప్లాంట్స్ ఒకటి, అలాగే ఇండోర్ ప్లాంట్స్ కొన్ని క్రోటన్స్ అలా అరేంజ్ చేసుకోవడం జరిగింది. వాటిలో భాగంగా ఇలా హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా కొన్ని అరేంజ్ చేసుకున్నాను. అంటే నాకు స్పేస్ని నేను యూటిలైజ్ చేసుకుంటూ కొన్ని నాకు వీలైనంత వరకు అంటే ఈజీ గ్రోయింగ్ ప్లాంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మటుకు ఎంచుకోవటం జరిగిందండి. ఎందుకంటే మనకి టైం ఎక్కువ, మనకి పళ్ళ మొక్కల దగ్గర అలాగే కూరగాయల దగ్గర ఎక్కువ టైం పడుతుందన్నమాట. సో that నాకు ఇక్కడ కొద్దిగా పని తగ్గితే నా టైం అంతా కూడా నేను కూరగాయల దగ్గర యూటిలైజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇక్కడ తక్కువ మెయింటెనెన్స్ ఉండేటువంటి ప్లాంట్స్ని అలాగే ఎండ తక్కువగా అవసరమయ్యే వాటిని అలా అరేంజ్ చేసుకుంటూ రావడం జరిగింది. ఆకుకూరలకి చాలా తక్కువ ఎండ అవసరం అవుతుందండి. అంటే మినిమంగా మనం 2-3 గంటలు ఎండ ఇచ్చినా సరే ఆకుకూరలు బాగా పెరుగుతాయి. అలాగే మీకు చెర్రీ టొమాటోస్ అని దొరుకుతాయి. ఆ చెర్రీ టొమాటోలు కూడా మీకు ఆ ఎండకి అవసరం లేకుండా షేడ్లోనే పెరుగుతుందండి. అంటే దాదాపుగా ఒక 1 to 2 hours మనం కనుక ఎండ ఇవ్వగలిగితే ఆ ప్లేస్లో పెరిగేటువంటి మొక్కలు అన్నమాట ఇవి. కాబట్టి అందరూ ఆకుకూరల వరకన్నా వేసుకుంటే హెల్త్ కొద్దిగా అన్నా సరే మనం ఆ హెల్త్ ఇష్యూస్ నుంచి తగ్గించుకోవచ్చు. అంటే వేరే ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా మనం వాటిని తగ్గించుకునే ప్రయత్నం మటుకు చేసుకోవచ్చండి. మనకి ఓన్లీ కూరగాయల మొక్కలు, పళ్ళ మొక్కలే పెట్టుకుంటే అవి తొందరగా ఫ్రూటింగ్ స్టేజ్కి రావన్నమాట. కాబట్టి వాటితో పాటుగా మనము అలా పాలినేషన్కి చాలా రకాల మొక్కలు ఉన్నాయండి. లైక్ ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ సన్ఫ్లవర్ ఉంటుంది, తర్వాత బంతి మొక్కలు ఉంటాయండి. ఈ బంతి ఏంటంటే చాలా పెస్ట్ని కూడా అట్రాక్ట్ చేస్తుందన్నమాట. ఇలాంటి మనకి రెండు రకాలుగా యూజ్ అయ్యేటువంటి మొక్కల్ని మనం ఎంచుకుని కనుక పెంచుకోగలిగితే టెర్రస్ మీద gardening చేసుకోవడం చాలా ఈజీ అండి. తర్వాత ఈ పెస్ట్ కంట్రోల్ కూడా చాలా ఈజీ అయిపోతుంది. మన కూరగాయలు అనగానే ఫస్ట్ ముందు మనం గింజలేసి 2-3 ఆకులు రాగానే పెస్ట్ వస్తుంది. కాబట్టి ఆ పెస్ట్ చూసి చాలామంది భయపడతారు, వద్దు ఇలాగా మేము చేయలేము అని. వాటికి పెస్ట్ రెపెల్లెంట్స్గా మనము ఈ కాస్మోస్ని, సన్ఫ్లవర్, అలాగే బంతి మొక్కలు, ఇలా చాలా రకాల మొక్కలు ఉంటాయండి. మీకు ఆవాలు వేసినా మనకి ఆవాల చెట్లకి పాలినేషన్ బాగా జరుగుతుంది. సో ఇలాంటి మొక్కల్ని మనము, ఇవేంటంటే మనం ప్రత్యేకంగా కుండీలు పెట్టుకోని అవసరం లేదు. ఆ పెద్ద మనం పళ్ళ మొక్కలకి ఎలాగో పెద్దవి పెట్టుకుంటాం కాబట్టి పాట్స్, వాటిల్లోనే ఇవి కూడా వేసేసుకుంటే మనకి రెండు రకాలుగా యూజ్ అవుతాయి అన్నమాట ఈ మొక్కలు.
మొక్కల ఎదుగుదలలో అతి కీలకమైనది పాటింగ్ మిక్స్. మొక్క రకాలను బట్టి మట్టి వినియోగం ఉంటుంది. మరి కుండీలలో మొక్కలకు అనుగుణంగా ఎంత మోతాదులో పాటింగ్ మిక్స్ కలుపుకోవాలి? పండ్లు, కూరగాయల మొక్కలకు కలుపుకునే విధానం ఏమిటి? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
పాటింగ్ మిక్స్ వచ్చేసి నేను చేసుకునే విధానం ఏంటంటే, సాయిల్ వచ్చేసి 30% కనుక తీసుకుంటే దానికి కంపోస్ట్ని కూడా 30% తీసుకుంటానండి. అంటే సాయిల్ ఎంత తీసుకున్నామో కంపోస్ట్ కూడా అదే రేషియోలో తీసుకుంటాను. తీసుకొని దానికి నీమ్ కేక్ని ఒక 5 to 10% కలుపుకోవాలండి, అంతకన్నా అవసరం లేదు. ఒకవేళ మనం నీమ్ కేక్ ఎక్కువ వేసినా రూట్కి ప్రమాదం ఉంటుంది. దానికి ఎంత కావాలో సఫిషియెంట్గా ఆ మొక్కని మీరు పెట్టుకునేటువంటి మొక్కని పట్టించి నీమ్ కేక్ అనేది తీసుకోండి. పెద్ద మొక్క అనుకోండి 10% అవసరం అవుతుంది. అదే చాలా చిన్న మొక్క అనుకోండి, అప్పుడే నర్సరీ నుంచి తెచ్చింది, ఒక ఫీట్ ఉన్న మొక్క అనుకోండి, ఒక గుప్పెడైతే సరిపోతుంది అనమాట. 5 to 10% మనకి కోక్పీట్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే వర్షాకాలం వచ్చేసరికి మీరు కోక్పీట్ ఎక్కువ కలిపితే కోక్పీట్ మనకి రెండు రకాలుగానే యూజ్ అవుతుంది. ఒకటి వాటర్ హోల్డ్ చేసి పెడుతుంది, అలాగే మట్టిని గట్టి పడిపోకుండా లూజ్గా ఉంచుతుంది అనమాట సాయిల్ని. సో that మొక్కలు ఏం చేస్తాయంటే ఆ రూట్స్ని స్ప్రెడ్ చేసుకోవడానికి వాటికి స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా అవి చాలా ఈజీగా రూట్స్ని ఆ పాట్లో మీకు స్ప్రెడ్ చేసుకుంటాయి. కాబట్టి మనకి ఆ రెండు రకాల యూజ్ అవుతుంది కోక్పీట్. అంతకు మించి ఈ కోక్పీట్తో యూజే లేదు. కాబట్టి 5 to 10% మనం కనుక కోక్పీట్ని కలుపుకుంటే దానివల్ల మొక్క చక్కగా బలంగా నిలబడగలగడానికి ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే దీనికి కొద్దిగా అలాగే 5 to 10% ఇసుకని కూడా కలుపుకోవాలండి. ఇసుక ఏం చేస్తుందంటే మనకి సాయిల్ గుల్లపడిపోకుండా అంటే గట్టిగా అయిపోకుండా సాయిల్ని లూజ్గా ఉంచుతుంది. అట్ the same time వాటర్ని హోల్డ్ చేయకుండా మొత్తం కూడా బయటికి డ్రైన్ అవుట్ చేస్తుంది. అలా మనం కనుక పాటింగ్ మిక్స్ కలుపుకుంటే ప్రతి మొక్క కూడా హ్యాపీగా తప్పకుండా సర్వైవ్ అయిపోతుంది.
ఇది వచ్చేసి మా terrace garden అండి, ఉషాస్ గార్డెన్, terrace garden అనమాట. ఒకసారి ఇవన్నీ మనం ఇక్కడ ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా ఒకసారి చూద్దాము. ఇది పుదీనా అండి. ఇది నేను ఇలా కూలర్ టబ్లో వేసుకున్నాను. పాతది కూలర్ టబ్ ఉంటే దాంట్లో పుదీనా వేశాను. అలాగే ఇది చూడండి, ఇది అల్లం అనమాట. నార్మల్గా మనం ఇంట్లో కూరల్లో వాడుకునేటువంటి అల్లం మొక్క అండి, రీసెంట్గా పెట్టింది ఇది. సో ఇది దోస తీగ. ఇది వచ్చేసి పొన్నగంటాకు. ఇది కెలాడియం అంటారండి, దాంట్లో ఇది ఒక వెరైటీ అనమాట. ఇది ఇండోర్ ప్లాంట్ ఒకటి. సో ఇలా కలర్ఫుల్గా ఉంటుందని అలా మధ్య మధ్యలో ఇవి కూడా అరేంజ్ చేసుకున్నాను. సో ఇది కాస్మోస్ అండి. ఇది కూడా మనకి పాలినేషన్కి చాలా యూజ్ అయ్యే మొక్క. తర్వాత ఇది కాకర మొక్క అండి, కాకర పందిరి అనమాట. ఇక్కడ ఇవి ఉన్నాయి తీగ అది అరేంజ్ చేసుకున్నాము, దానికి పందిరికి కాకర ఎక్కిచ్చేసాము. తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి బీర అండి. ఇందులో మీకు బీర కూడా చూడొచ్చు మీరు. ఇది బీర చెట్టు అనమాట. ఆ రెండు ఉన్నాయి. తర్వాత ఇక్కడ దోస ఉందండి, కాయ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు స్వీట్ లైమ్ అండి. ఇది పళ్ళ మొక్క. ఇది హోల్ మొత్తం ఈ పండు అంతా కూడా మనం తినేసేదే, తొక్క తీయడం కానీ గింజలు తీయడం కానీ అలా ఏముండదండి. ఇది ఫ్రూట్ ప్లాంట్. జనరల్గా షుగర్ పేషెంట్స్కి ఎక్కువగా యూజ్ అవుతుందని, అదే that immunity ఎక్కువగా పెంచేటువంటి మొక్క అనమాట ఇది. సో ఇది చెన్నంగి. తర్వాత ఇది వచ్చేసి బెండ మొక్కలండి. బెండకాయలు చూస్తున్నారు కదా మీరు, ఇది బెండ మొక్క. ఒక 2-3 టబ్బుల్లో గోంగూర కూడా ఉందండి. గోంగూర ఇది తెల్ల గోంగూర అండి. సో ఇది అంత పులుపు ఉండదు, అలాగే పచ్చళ్ళలో వాడుకుంటారు కదా అదనమాట గోంగూర ఇది. తర్వాత ఇక్కడే మీకు టమాటాలు ఉన్నాయి. అలాగే ఇది నల్ల మిర్చి అండి. ఇది నల్లగా ఉంటాయి అన్నమాట మిరపకాయలు, బాగా కారంగా ఉంటాయి, ఆ వెరైటీ ఇది. ఇందాక మనము బాల్కనీలో చూసాం కదండి బేబీ సన్ రోజ్ అనే ప్లాంట్. ఇక్కడ మీరు ఫ్లవరింగ్ చూడొచ్చు, చిన్నగా మొగ్గలు వస్తున్నాయి అన్నమాట ఇప్పుడే. ఇది కూడా మనకి ఇండోర్లో పెట్టుకోవచ్చు, ఇలా సన్లో ఫుల్ సన్లో కూడా బతుకుతుంది. ఇది చామంతి అండి, ఇప్పుడు సీజన్ కాదు కదా, నెక్స్ట్ మంత్ రెడీ చేస్తాం దాన్ని. ఇది వచ్చేసి మీకు తీగండి, తమ్మకాయలు అంటారు కదా అవన్నమాట. ఇప్పుడే ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇది దానిమ్మ అండి, చూస్తున్నారు కదా. ఇది సుమారుగా 2.5 సంవత్సరాల మొక్క అండి. ఫ్రూటింగ్ ప్లాంట్స్ ఎప్పుడూ కూడా ఈ ఫ్రూట్స్ మనకి కొద్దిగా 2 సంవత్సరాలు దాటినాక కానీ మనకి పళ్ళు మనం ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. కాబట్టి 2 నుంచి 2.5 సంవత్సరాలు తప్పకుండా ప్రతి పళ్ళ మొక్క కూడా అంత టైము తీసుకుంటుందన్నమాట ఫ్రూటింగ్కి రావడానికి.
సో తర్వాత దీనికి నేను ఒక పెద్ద టబ్ ఇచ్చానండి. స్పేస్ ఎక్కువ ఉండాలి మనకి. ట్యాప్ రూట్స్ అంటే ఇలా నిలువుగా వెళ్ళిపోతాయండి లోపలికి. తర్వాత దానికి ఈక్వల్గా మనకి నార్మల్ రూట్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి మొక్కకి ఎప్పుడు కూడాను. ఎలా అయితే లోపలికి వెళ్ళేది ఎంత ఇంపార్టెంటో, లోత్ అనేది ఎంత ఇంపార్టెంటో, అలాగే విడ్త్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే స్ప్రెడ్డింగ్కి యూజ్ అవుతుందన్నమాట. కాబట్టి కొద్దిగా పెద్ద టబ్సే తీసుకోవాలి పళ్ళ మొక్కలకి. అలాగే తీగజాతి మొక్కలకు కూడా కంపల్సరీగా పెద్దవే తీసుకోవాలి. ఈ మొక్క వచ్చేసి మీకు డబుల్ బీన్స్ అండి. ఇది ఇప్పుడే ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిందండి దీనికి. ఈ సీజన్లోనే వేసాను నేను. ఇటుపక్క కూడా చూడొచ్చు. ఇవి చెర్రీ టొమాటోస్ అండి. ఈ చెర్రీ టొమాటోస్ స్పెషాలిటీ ఏంటంటే ఇవి మీకు షేడ్లో కూడా చాలా బాగా పెరుగుతాయండి. మీకు ఎండే అవసరం లేదు. ఇప్పుడే ఫ్రూటింగ్ అది స్టార్ట్ అయింది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఫ్రూటింగ్ ఈ మధ్యనే వేసినవన్నమాట ఇవి. లాస్ట్ మొన్న జూన్లో వేసాను. చూడండి అప్పుడే మీకు ఎన్ని కాయలు వచ్చాయో. పళ్ళు కూడా చూడండి ఎంత తొందరగా అయిపోతుంది అనమాట. అలాగే ఇవి చాలా పుల్లగా ఉంటాయండి. మనకి తక్కువ ఉన్నా సరే మీకు కరెక్ట్గా ఆ స్వీట్నెస్ కానివ్వండి, పులుపు కానివ్వండి, అన్నీ చాలా బాగుంటాయి అనమాట. ఇవి సలాడ్స్లో కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది వచ్చేసి పొట్ల తీగ, గుమ్మడి తీగ రెండు ఉన్నాయండి దీనిలో. మొన్న ఈ మధ్య వేసినవే ఇవి. ఇంకా ఫ్రూటింగ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. మీరు అక్కడ పొట్లవి చిన్న చిన్న ఉన్నాయి చూడొచ్చు పిందెలు. ఇది లిచ్చి. ఇంకా నాకు ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ కాలేదు. నేను తీసుకొచ్చి పెట్టి 2 సంవత్సరాలు అవుతుంది. కాకపోతే నేను తెచ్చినప్పుడు చాలా చిన్న మొక్క అనమాట. మేబీ ఇంకా కొంచెం టైం పట్టచ్చు. ఇవి వచ్చేసి ఇవి రెండు కూడా లోటస్ పాండ్స్ అండి. ఇందులో లోటస్ ఉంది లోపల. ఇది ఇంకా చాలా చిన్నగా ఉంది, రావాలి. ఇక్కడ మీరు చూడొచ్చు ఇది. తర్వాత ఇది వచ్చేసి వాటర్ క్యాబేజ్ అండి. ఇలా మనకి చూడ్డానికి క్యాబేజ్ లాగా ఉంటుంది, కాకపోతే ఇలా వాటర్లో వేస్తే చాలా అందంగా ఉంటుంది. సో ఇవి కూడా ఒక 2-3 టబ్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మునగ చెట్లు అండి. ఇదొకటి, అక్కడొకటి, ఇంకొకటి కూడా ఉంది నా దగ్గర. 3 మొక్కలు ఉన్నాయి మొత్తం. ఇది మునగ చెట్టు రీసెంట్గా వేసాను. మీకు మునగాకులు చాలా ఇంపార్టెంట్ అండి. మనకి కాయలు వచ్చినా రాకపోయినా ఆకులు తిన్నా మనకి పోషక విలువలు చాలా ఉంటాయి అన్నమాట. ఏ ఆకు తిన్నా తినకపోయినా మనం మునగాకు తప్పకుండా తిని తీరాలి. ఇది మనకి నల్లేరు అంటారు కదా మొక్క, అదనమాట. ఇది పచ్చడి అది చేస్తారు దీంతో. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి మనకి, మన గార్డెన్లో ఉండి తీరాల్సినటువంటి మొక్క ఇది. ఇది వచ్చేసి యాపిల్ బేర్ అండి. కాయలు అయితే గ్యారంటీగా వస్తాయి. కాకపోతే మీరు ఏజ్ ఉండాలండి కొద్దిగా మొక్కకి, మరీ చిన్న మొక్కకి రావు. కాస్తే చాలా విపరీతంగా కాస్తుందన్నమాట. ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే దీనికి చీడపీడలు అనేవి చాలా తక్కువ అనమాట. మనము ఈజీగా పెంచేసుకోవచ్చు. దీని గురించి మనం ఏమీ కేర్ తీసుకోని అవసరం లేదు. చాలా ఈజీ గోయింగ్ ప్లాంట్ అనమాట ఇది. ఇది ఎర్ర బచ్చలండి, తీగ బచ్చలి. ఇది మనకి గ్రీన్ కలర్ బచ్చలి కన్నా కూడా దీంట్లో పోషక విలువలు అనేవి చాలా ఉంటాయి. అలాగే ఇది ఊరికే మనకి చిన్న కటింగ్ ఉన్నా సరే బ్రతుకుతుంది. అలాగే దీనికి కూడా చిన్న చిన్నవి సీడ్స్ వస్తాయండి. ఆ సీడ్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. అంటే మనకి తొందరగా మొక్క అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది. టేస్ట్ కూడా మనకి ఇదే ఎక్కువ ఉంటుందండి. గ్రీన్ దానికన్నా కూడా టేస్ట్ ఇది చాలా బాగుంటుంది. ఇది శ్రీగంధం అండి చెట్టు. ఇది చాలా రేర్గా మనకి కనపడుతూ ఉంటుంది. అయితే ఇది టెర్రస్ గార్డెన్లో పెట్టుకోవడానికి మెయిన్ రీజన్ కూడా ఏంటంటే మన నెక్స్ట్ జనరేషన్ ఫ్యూచర్ మన పిల్లలకి ఇలాంటి మొక్కల్ని మనం తప్పకుండా పరిచయం చేసి తీరాలన్నమాట. ఆ ఉద్దేశంతో పెట్టుకోవడం జరిగింది. నేను తీసుకొచ్చినప్పుడు ఈ హైట్లో ఉందండి మొక్క, చాలా చిన్న మొక్క అనమాట, 1 ఫీట్ హైట్ ఉన్నటువంటి మొక్క. దాన్ని మొన్న సమ్మర్కి కాపాడడం కోసం నేను దాని చుట్టూ ఈ మొక్కలు వేశాను. సో that ఏంటంటే దీనికి కొద్దిగా చల్లగా ఉండి మనకు ఆ ఎండ వేడి నుంచి కాపాడుతుంది అనమాట. సో ఇప్పుడు వానలు కదా, ఈ వానలకి మళ్ళీ ఏమైనా పాడవుతుందేమో అన్న ఉద్దేశంతో నేను ఇంకా ఇవి తీయలేదు. సో ఇవి కూడా ఇంకొక సంవత్సరం కొద్దిగా మొక్క బాగా కొద్దిగా ముదిరాక తీస్తాను. అప్పటి వరకు కొంచెం ఇవన్నీ ఏంటంటే ఒక గ్రూప్గా మనం పెంచితే ఆ ఎండ కానివ్వండి వాన కానివ్వండి మనకి కంట్రోల్ అవుతాయి అన్నమాట. అదే ఒక్క మొక్క పెరిగితే ఇది చనిపోవడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అందుకోసం ఈ మొక్కని 4 వేసి చుట్టూ చాలా జాగ్రత్తగా పెంచుకుంటున్నాను. ఇది నార్మల్ నిమ్మేనండి. ఇది మామూలుగా మనకి గింజలు అవి ఉంటాయి కదా, నార్మల్ నిమ్మ మనం వాడుకునేటువంటి నిమ్మ పండు అనమాట. ఇది జీవామృతం ఎక్కువగా వాడతానండి నేను. సో కాబట్టి మీరు జీవామృతం రిజల్ట్ చూడొచ్చు ఇక్కడ. ఇంతవరకు నేను పురుగుల మందు కానివ్వండి ఎలాంటి స్ప్రే కూడా చేయలేదు. ఇది నల్ల నేరేడండి, ఇంకా ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ అయితే రాలేదు. తీసుకొచ్చి నేను 2 సంవత్సరాలే అయింది. మేబీ నెక్స్ట్ ఇయర్ కానీ ఆ పై ఇయర్ కానీ వస్తుందేమో. ఇది కొద్దిగా గ్రాఫ్టెడ్ అయితే కాదు, ఇది నాటుదే అనుకుంటున్నాను. సో కొద్దిగా ఫ్రూటింగ్ అనేది లేట్ అవుతుంది దీనికి. ఇది నేరేడండి. చిలకడ దుంప తీగలు అనమాట. ఇవన్నీ కొద్దిగా పెద్ద టబ్లో వేసాను. లాస్ట్ ఇయర్ నేను పెట్టాను, చిన్న టబ్లో పెట్టాను అనమాట. ఎక్స్పెరిమెంట్ చేశాను, అవి బాగా వచ్చాయి. సో ఈ సంవత్సరము ఇలా కొద్దిగా పెద్ద టబ్లో వేశాను. ఈ సీజను నేను వేసి కూడా 3 to 4 months అవుతుంది. సో చూడొచ్చు మీరు ఎంత పెద్దగా అయిపోయిందో, పైకి కూడా వెళ్ళిపోయింది, ఆ పందిరంతా కూడా పాకేసింది. చుక్కకూర. ఇవి వచ్చేసి ఫ్లవర్స్ పిటూనియా అండి. ఇవి మామూలుగా అయితే వింటర్ సీజన్లో వస్తాయి, కొద్దిగా ముందే స్టార్ట్ అయిపోయింది ఫ్లవరింగ్ అనేది. ఇది దొండ తీగండి. ఇది చూడొచ్చు మీరు ఎంత పెద్దగా ఉందో చూడండి. నేను తీసుకొచ్చి పెట్టి 2 సంవత్సరాలు అవుతుందండి. 2 సంవత్సరాల నుంచి ఈ మొక్క నడుస్తూనే ఉంది. మనము 3 to 4 మంత్స్కి ఒకసారి ప్రూనింగ్ చేసుకోవాలి. ఫ్రూటింగ్కి వచ్చిన మొక్క అయితే మటుకు ఫ్రూటింగ్ అయిపోగానే వెంటనే ప్రూన్ చేసుకోవాలండి. ప్రూన్ చేసుకుని కంపోస్ట్ ఇచ్చుకుంటూ ఉండాలి. సో ఇలా దొండ మొక్క ఎప్పటికీ చనిపోదండి. దీని స్పెషాలిటీ అది. ఎప్పటికీ మనం అలా దాని మెయింటెనెన్స్ మీద ఆధారపడి ఉంటుంది ఏదైనా సరే. ఇది వచ్చేసి రామాఫలం మొక్క అండి. మొన్న చిన్నగా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇది ద్రాక్షలో ఒక వెరైటీ. నా దగ్గర మొత్తం 3 రకాలు ఉన్నాయి, అందులో ఇది ఒక వెరైటీ. ఇది వచ్చేసి వాక్కాయ చెట్టు అంటారు కదండి, అది ఇది. ఇవి ప్యాషన్ ఫ్రూట్ తీగలండి. ఇవి మనకి గింజలు వేసుకున్నా వచ్చేస్తాయి. సో చాలా ఈజీ గోయింగ్ ప్లాంట్ ఇది కూడా. సో మీరు దీనికి ఫ్రూటింగ్ నాకు ఈ ఇయరే స్టార్ట్ అయింది. నేను వేసి కూడా సుమారుగా 2 సంవత్సరాలు అవుతుంది.
నేను 3 మంత్స్కి ఒకసారి ప్రూనింగ్ అనేది చేస్తానండి. 3 మంత్స్కి ఒకసారి ఈ లెవెల్కి మొత్తం కట్ చేస్తాను మొక్కని. కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళు, కొత్త కొమ్మలు పెట్టుకొచ్చి దాంతో పాటుగా మనకి ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఇది మీరు ఇక్కడ రేర్గా చూస్తున్నారు, ఈ వెరైటీ ఆఫ్ మనకి మందారం. ఇది చాలా రేర్ వెరైటీ అండి, వైలెట్ కలర్ మందార. ఇది స్టార్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇది ఇక్కడ మీరు చూడొచ్చు, పూత ఉంది చెట్టు అంతా కూడా. జీవామృతమే ఇస్తానండి నేను, వేరే ఏమి ఇవ్వను. సో జీవామృతంకి ఉన్నటువంటి పవర్ చూడండి ఎట్లా ఉంటుందో, మొత్తం ఫ్లవరింగే ఉంది చూడండి. మొన్న లాస్ట్ మంత్లో కాయలు కూడా కోసాము ఉన్నవి. సో ఇప్పుడు మళ్ళీ రావాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఎడేనియం అండి. ఎడేనియంలో పింక్ కలర్ ఫ్లవర్స్ ఇవి. ఈ మొక్క నేను పెట్టి 10 ఇయర్స్ అవుతుందండి. అక్కడ కూడా ఇంకొక మొక్క ఉంది, చూపిస్తాను. ఈ మొక్క 10 ఇయర్స్ మొక్క అండి. ఇది నేను బోన్సాయి చేసుకున్నాను, ట్రేలో పెట్టి ఇలా అరేంజ్ చేయడం జరిగింది. ఇది కూడా ఎడేనియంలో ఒక వెరైటీ అండి. ఇది దీనికి చిన్న పాట్ ఇచ్చాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎలా ఫోల్డ్ అయినట్టుగా వస్తుందన్నమాట. ఈ లుక్ అంతా కూడా మనకి ఎడేనియం అంతా కూడా ఈ లుక్ అదే ఇస్తుందండి. స్టెమ్మే ఎక్కువగా లుక్ అనమాట ఎడేనియంలో. ఇది పంపర్ పనస అండి. ఈ పంపర్ పనస కూడా సీజనల్ అనమాట. ఇది కూడా పళ్ళ మొక్కే. సో దీనికి కూడా నేను కొద్దిగా పెద్ద పాట్ ఇచ్చాను, అలాగే కొద్దిగా వెడల్పుగా ఉన్నది కూడా ఇచ్చాను. రెండు మనకి ఇంపార్టెంట్ అండి, పొడవు ఉండాలి, వెడల్పు కూడా ఉండాలి. ఇది చెర్రీ ప్లాంట్ అండి, బార్బడాస్ చెర్రీ అంటారు కదా ఆ మొక్క. సో ఇది కూడా రీసెంట్గానే ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు.
కూరగాయలు, ఆకుకూరలే కాకుండా డ్రాగన్ ఫ్రూట్, వెదురు బొంగు లాంటి అరుదైన మొక్కలతో పాటు ఔషధ మొక్కలు వీరి మిద్దె తోటలో ప్రత్యేకంగా పెంచుతున్నారు. అంతేకాకుండా ఇంటి పంటలతోనే ఇల్లంతా అందంగా అలంకరించుతున్నారు. కేవలం ఆరోగ్యం మాత్రమే కాకుండా ఆహ్లాదకర వాతావరణం కూడా మిద్దె తోటలతో సాధ్యపడుతుందని అంటున్నారు కుటుంబ సభ్యులు.
జనరల్గా మనం ఇంటికి చాలా డెకరేషన్స్ చేస్తుంటాం. ఇంటీరియర్గా కానీ ఎక్స్టీరియర్గా కానీ చాలా డెకరేషన్స్ చేస్తూ ఉంటాం. మనకి ఎలాంటి లుక్ ఉండాలి, ఎలాంటి లుక్ ఉండాలి, ఇవన్నిటికీ కంటే ఒక న్యాచురల్ లుక్ అనేది అసలు ఇంటికి ఒరిజినల్గా ప్యూర్ హెల్దీ ఆర్గానిక్ లుక్ అంటే ఇంటికి ఒక గార్డెన్ అండి. ఆ గార్డెన్ అనేది ఎలా ఉండాలి, ఎలాంటి అట్మాస్ఫియర్ కావాలి అనేది మనం దాని మీద ఎంత కేర్ తీసుకున్నాం అనే దాన్ని బట్టి మన రిజల్ట్ ఉంటుంది. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాం. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో 24/7 ఏదో ఒక టాస్క్ మీద, ఏదో ఒక మీటింగ్ అని, ఏదో ఒక ఇంటర్వ్యూ అని, రివ్యూస్ అని, సో బిజీ బిజీ షెడ్యూల్ అయిపోతుంది. జనరల్గా మనం వెళ్ళే ఆఫీస్ కంటే వర్క్ ఫ్రమ్ హోమ్లోనే ఎక్కువ కష్టాలు ఉంటాయి. అది ఒక పర్సనల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా నేను ఇంకా చెప్తున్నాను. సో నాకేంటంటే 24/7 ఆ సిస్టమ్ ముందు కూర్చొని ఎప్పుడు ఏదో ఒక టాస్క్ చేస్తూ, ఏదో ఒకటి ఆలోచిస్తూ నాకు అసలు అంతా మైండ్ రిలాక్సేషన్ కోసం అని నాకు జనరల్గా మ్యూజిక్ ప్లే చేయడం నాకు హాబీ అండి. సో నేను ఎప్పుడైనా కానీ మ్యూజిక్ ప్లే చేయాలి అనుకున్నా కాసేపు ఈవినింగ్స్లో, మార్నింగ్స్లో నేను కాస్త వార్మప్స్ కానీ ఎక్సర్సైజెస్ కానీ ఎప్పుడైనా రావాలనుకున్నా ఒక హెల్దీ ప్లెజెంట్ అట్మాస్ఫియర్ రావాలంటే మార్నింగ్ ఈవినింగ్స్ నేను మ్యూజిక్ ప్లే చేసేటప్పుడు కూడా అంతే, ఒక టేబుల్ ఒకటి అరేంజ్ చేసుకొని అక్కడే వర్క్ చేసుకుంటూ ఉంటా, అక్కడే మ్యూజిక్ ప్లే చేసుకుంటూ ఉంటా. ఇప్పుడు అందరం మనం ల్యాప్టాప్స్లో వర్క్ చేసుకుంటాం. సో ఆ ల్యాప్టాప్ నేను తీసుకొచ్చి ఒక టేబుల్ మీద అరేంజ్ చేసుకుంటూ ఉంటా. ఈవినింగ్స్ కానీ ఎర్లీ మార్నింగ్స్ కానీ నాకు ఇట్లా gardening లో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా ఇష్టం. నాకంతా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఉంటే కానీ నాకు డే అంతా, మనం డే మార్నింగ్లో లేవంగానే ఎంత ప్లెజెంట్గా ఉంటే ఆ డే మొత్తం మనకు అంత యాక్టివ్గా ఉంటాం. సో అలాంటి ఒక ప్యూర్ ప్లెజెంట్ అట్మాస్ఫియర్ కోసం అనేది garden is the best thing. So my best suggestion is to vegetables కానీ, సో ఈ vegetables అనేవి కూడా చాలా ఆర్గానిక్గా ఒక్క కెమికల్స్ కూడా యూజ్ చేయకుండా చాలా ప్యూర్గా చేసాం. ఆ టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ వస్తుందండి. So my best suggestion is to youth, go gardening.
ఇంకా ప్లేస్ ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. అంటే ఇంకా నా దగ్గర చాలా రకాల మొక్కలు లేవు. లైక్ ఎలా అంటే ఇంకా నేను మామిడి మొక్క పెట్టుకోలేదు, సపోటా లేదు, ఇలా చాలా రకాల మొక్కలు అనేవి ఇంకా పెట్టుకోవాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. అంటే మనం terrace garden మీద ఈజీగా గ్రో చేసుకునేటువంటి ప్లాంట్స్, ప్లేస్ కొద్దిగా తక్కువ అవడం వల్ల ఇలా ఇంతవరకు అయితే పెట్టుకోగలిగాను. అందుకే మీరందరూ కూడా చాలా చక్కగా పెంచుకోవచ్చండి మొక్కలు అనేవి. ఎండ రాదు, తర్వాత ప్లేస్ తక్కువ ఉంది అనుకోకుండా ఆ ప్లేస్లో మీకు వీలైనంతగా, మీకు ఇంట్లోకి అవసరమైనంతగా అలాంటి మొక్కలు అనేవి, అంటే ఇందాక చెప్పాను కదా ఆకుకూరలు, ఈ చెర్రీ టొమాటోస్ ఇలాంటివి అనమాట. ఇవేంటంటే షేడ్లో కూడా పెరుగుతాయి మీకు. కాబట్టి ఇలాంటి మొక్కలు అందరినీ పెట్టుకోండి. అందరూ తప్పకుండా gardening అనేది స్టార్ట్ చేయండి. Happy gardening.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.